వర్మ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఎస్వివిఎస్ఎన్ వర్మ పిఠాపురానికి సంబంధించి మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ నాయకులు, ప్రస్తుతం Pawan కళ్యాణ్కి సపోర్ట్ చేస్తున్నారు. ఆయన ఒక పక్క ప్రచారం చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. టీడీపీ, Janasena, బీజేపీ కూటమికి ఓట్లు వేయాలని, Pawan గెలిపించాలని. అలాగే ఆయన లక్ష్యం పెట్టుకున్నారు, లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించాలని. ఈ నేపథ్యంలోనే అధికార పక్షం మీద కీలక ఆరోపణలు చేస్తున్నారు. డబ్బు కట్లు చెత్త వాహనాల్లో భారీగా తరలించేస్తున్నారట, చాలా చోట్ల దొరికేస్తున్నారట, వివిధ రకరకాల పొంతం లేని పేర్లు చెప్తున్నారు అనేది. అంటే పిఠాపురం నియోజకవర్గంలో ఏ స్థాయిలో డబ్బు పంపిణీ జరుగుతుంది, ఈసారి Pawan ని ఓడించడానికి వైసీపీ ఏ స్థాయిలో ఖర్చు చేస్తుంది అని చెప్పే ప్రయత్నం ఆల్రెడీ అదొక రకమైన ప్రచారం మొదలుపెట్టేశారని చెప్పాలి. అది వర్మ రూపంలో. ఎందుకంటే ఖచ్చితంగా ఆయన అధిష్టానం ఆదేశాల మేరకు ఆయనకి ఇష్టం ఉన్నా లేకున్నా, మనసులో ఏమున్నా, ఆయన రాజకీయ భవితవ్యం ఏమైపోతుంది అని ఒక మనసులో లోపల కుమిలిపోతున్నా దానికి పైకి కనబడకుండా, పైకి తెలియజేయనివ్వకుండా Pawan కళ్యాణ్ గారికి అయితే సపోర్ట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఆయన గెలుపుకి ఈయన కీలక కారణం అవుతున్నారు. ఎందుకంటే ఈయన టార్గెట్, ఈయన మీద పెట్టిన బాధ్యత లక్ష మెజార్టీ సాధించాలని. తర్వాత అధికారంలోకి వస్తే ఈయనకి ఎమ్మెల్సీ పదవి ఇస్తారు అని చెప్పి తీసుకున్న హామీ కానీ, తర్వాత ఏ ఏ ఏ పదవులు ఇస్తారు అనేది, నిజంగా మంత్రి పదవి ఇస్తారంటే చెప్పలేం. ఎందుకంటే అక్కడ Pawan కళ్యాణ్ గెలిపించేస్తే, అధికారంలోకి టీడీపీ వచ్చేస్తే ముందు ఆయనకి ఇవ్వాలి మంత్రి పదవి, ఆయనకి కాదని వర్మకి ఎలా ఇస్తారు? అది అది సాధ్యం కాని పని. అలాగని చెప్పి పిఠాపురం నుంచి రెండు మంత్రి పదవులు ఇస్తారా? అప్పుడు ఇంకా గోదావరి జిల్లాలో ఇంకెవరికి అవకాశం ఉండదు. ఒకే నియోజకవర్గంలో రెండు మంత్రి పదవులు ఎలా ఇవ్వడం సాధ్యమవుతుంది? మహా అయితే ఎమ్మెల్సీ ఇవ్వచ్చేమో ఖచ్చితంగా, అంతేగాని అంతకు మించి అయితే ఏముండదు. కానీ ఈ లోపల భారీగా డబ్బు కట్టలు వస్తున్నాయి, చెత్త వాహనాల్లో డబ్బు కట్టలు తరలిచ్చేస్తున్నారు అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఓకే, ఎన్నికల సంఘం చాలా సీరియస్గా ఉంది. అక్కడ ఏ పార్టీకి మినహాయింపు ఉండదు. నిజంగా అటువంటి జరిగితే పట్టుకుంటారు, వాటిని స్వాధీనం చేసుకుంటున్నారు. ఏది ఏమైనా పిఠాపురం నియోజకవర్గం చాలా సీరియస్గా ఉంది. కోట్ల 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 రూపాయలు చేతులు మారుతున్నాయి, కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టైనా సరే ఎలాగైనా వైసీపీ అభ్యర్థిని గెలిపించి Pawan ఓడించే ప్రయత్నం చేస్తుంది అధికార పక్షం అని చెప్పాలనుకుంటున్నారు. అదే చెప్తున్నారు.